తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ఆశా వర్కర్లకు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు పి జయలక్ష్మి, ఆశా యూనియన్ సిఐటియు రాష్ట్ర అధ్యక్షురాలిని. మనకు మే నెల పారితోషికాలు వెంటనే చెల్లించాలని కోరుతూ ఈరోజు ఇప్పుడు మన ఆరోగ్య శాఖ కమిషనర్ ఆఫీస్కి వచ్చి అధికారులను కలిశాం. మరి జూన్ 4వ తేదీలో ఉన్నాం. మే 30న రావాల్సిన పారితోషికాలు ఇప్పటి వరకు రాలేదు. 4 రోజులు ఆలస్యం అవుతుంది. మరి మాకు వచ్చేటియే చాలా తక్కువ పారితోషికాలు. వచ్చే పారితోషికాలు కూడా సకాలంలో రాకపోవడంతో కుటుంబ అవసరాల కోసం, అట్లాగే ఇతర పిల్లల అవసరాలు, కుటుంబ అవసరాలు, ఇవన్నిటి కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నాం. వెంటనే చెల్లించాలనేసి కూడా అధికారులను కోరడం జరిగింది. అట్లాగే 2-3 రోజుల నుంచి కూడా అధికారుల్ని కలిశాం, అట్లాగే మాట్లాడాం. ఇంకా రాకపోవడంతో మళ్ళీ ఈరోజు ఇప్పుడు మన కమిషనర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఇప్పటి వరకు అధికారులతో మాట్లాడడం జరిగింది. అయితే సమస్య ఏంటంటే మనకు కమిషనర్ గారు మారిర్రు. కొత్తగా వచ్చిన డైరెక్టర్ మేడం కూడా ఐఏఎస్లకు ట్రైనింగ్ పేరుతోటి కేంద్ర ప్రభుత్వం ట్రైనింగు ఇచ్చింది, ట్రైనింగ్ పెట్టింది. ఈ ట్రైనింగ్లో ఉన్నారు. ఈ నెల 16వ తేదీ వరకు రారు. అందుకని డైరెక్టర్ మేడం లేనప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ మేడమే ఇదంతా కూడా సంతకాలు చేయాలి. ఫైలు క్లియర్ అయింది. సంతకం అంటే ఫైలు అంటే వేతనాలు వేయాలనేది, పారితోషికాలు వేయాలనేది క్లియర్ అయింది. కానీ చెక్కుకు సంబంధించి ఒక సెక్షన్ దగ్గర సంతకం అయింది, ఇంకా ఫైనల్ సంతకం కాలేదు. ఈరోజు కూడా సిబ్బంది మన సెక్రటరియట్లోనే ఉన్నారు. అధికారులు చెప్పింది ఏంటంటే బహుశా ఈరోజు ఇప్పుడు ఇంకొక కొద్దిగా సమయం ఉంది కాబట్టి అయితే ఈరోజు సంతకం అయిపోవచ్చు, లేకపోతే రేపన్నా అవుతుంది. సంతకమైన వెంటనే అకౌంట్లో వచ్చేస్తాయి. సంతకం కావడమే ఆలస్యం, అకౌంట్లో వేయడం ఎక్కువ సమయం కాదు. అందుకని ఈరోజు రేపటి వరకు మేము వేసే ప్రయత్నం చేస్తాం. ఈ కారణాల రీత్యా ఆలస్యమైందనేసి అధికారులు చెప్తున్నారు. సరే, కారణాలు ఏమైనా కూడా ఒక అధికారి లేకపోతే ఇంకొక అధికారి ఉంటారు.
అందుకని ప్రభుత్వం యొక్క నెట్వర్క్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ అధికారులు లేరని ముందస్తుగా తెలిసినప్పుడు ముందస్తు జాగ్రత్తలు తీసుకొని మరి మాకు వేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన, అధికారుల పైన ఉంది. మరి ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం మాత్రం సరైంది కాదు అనేసి కూడా మనం తెలియజేశాం. అందుకని ఇప్పుడే పూర్తి సమాచారం కూడా తెలుసుకోవడం జరిగింది. అట్లాగే మన వైపు నుండి తప్పకుండా తొందరగా మాకు వెయ్యాలి, లేకపోతే మేము ఊరుకోమనేసి కూడా ఈరోజు ఇక్కడికి ఆఫీస్కి వచ్చి అధికారులతో మాట్లాడడం కూడా జరిగింది. అధికారులు చెప్పిన దాన్ని బట్టి అయితే మనం కూడా రోజు ఇక్కడ ఒత్తిడి చేస్తున్నాం కాబట్టి అది వాళ్ళు సెక్రటరియట్లోనే ఉన్నారు, సంతకం కోసం అక్కడే వెయిట్ చేస్తున్నారు అనేసి అన్నారు. సంతకం తొందరగా అయిపోవాలని, తొందరగా మనకి వేయాలనేసి కోరుతున్నాం. రేపు సాయంత్రం వరకు వస్తాయని మనం కూడా అధికారులు చెప్పిన దాన్ని బట్టి మనం కూడా ఆశిస్తున్నాం. తొందరగా వేయాలి, తొందరగా వేయకపోతే మాత్రం మేము ఊరుకోము, ఇది సరైనది కూడా కాదు అనేసి కూడా మనం ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.